Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను NAD flyover చూపించబోతున్నాను. NAD flyover మీకు చాలాసార్లు చూపించాను, కానీ ఈసారి కొత్తగా చూపించబోతున్నాను. తర్వాత కింద పార్క్ అయిపోయింది, తర్వాత ఫౌంటైన్ కూడా అయ్యింది, అవి కూడా మీకు చూపించబోతున్నాను. ఇంకా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి అక్కడ. ఆ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ గురించి రేపటి వ్లాగ్లో చూపిస్తాను. కానీ ఈరోజు మాత్రం కింద పార్క్ అంతా కూడా చూపిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. సో మనమైతే పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ నుంచి పార్క్లోకి వెళ్తున్నాం. ఇవి నాలుగు పక్కల ఉంటాయి, మీకు నాలుగు పక్కల ఉండే పార్క్ చూపిస్తాను. సో మొత్తం చూడండి, వీడియో మొత్తం చాలా బాగుంటుంది, చాలా బాగా డిజైన్ చేశారు. మనకైతే ఈ NAD flyover దగ్గర ట్రాఫిక్ తక్కువ ఉంది, కానీ మిగిలిన చోట్ల మాత్రం ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఆ ప్లేసెస్ కూడా ఎందుకు వచ్చాయి, ఎందుకు ట్రాఫిక్ ఉందో మీకు రేపటి వ్లాగ్లో చెప్తాను. సో రేపటి వ్లాగ్ రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తుంది. యాక్చువల్గా ఈరోజు అయితే మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ NAD flyover అయితే ఓపెన్ చేయాల్సింది, కానీ కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఆయన రాలేకపోయారు. ఒకవేళ ఆయన వచ్చి ఉంటే నేను మీకు ఈ వీడియో చూపించలేకపోదును, ఎందుకంటే ఇదంతా క్రౌడ్తో నిండిపోతుంది, ఫుల్ ట్రాఫిక్ జామ్స్ అవుతాయి. సో దానివల్లే ఆయన రాలేదనుకుంటున్నాను. ప్రజలకి ఇబ్బంది కలిగించకుండా నాయకత్వం వహించడం వల్లే అసలైన నాయకుడు. అయితే ఒకవేళ ఒకసారి ఇమాజిన్ చేయండి, ఒకవేళ సీఎం గారు వస్తే ఇక్కడ ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుంది, తర్వాత ఎంత క్రౌడ్ ఉంటుంది. సో దానివల్ల చాలామంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అందుకే ఆయన రాలేదనుకుంటున్నాను. ఇంకా కొన్ని సెక్యూరిటీ రీజన్స్ కూడా ఉంటాయి కదా, సో దానివల్ల ఆయన రాలేదనుకుంటున్నా. ఒకవేళ వస్తే మాత్రం సూపర్ ఉంటుంది. సో మనకి చుట్టూ గార్డెనింగ్ ఉంది, కొత్తగా మొక్కలు నాటుతున్నారు. కానీ కొన్ని రోజులు అయితే మొత్తం చాలా బాగుంటుంది, గ్రీనరీతో నిండిపోతుంది ఈ ప్లేస్ అంతా. మనకి ముందు వే కనబడుతుంది కదా, ఆ వే అయితే టువర్డ్స్ జ్ఞానాపురం రోడ్ అనమాట. అయితే అటు నుంచి వచ్చే వెహికల్స్ అటు నుంచి వస్తాయి. మనం ముందుకు వెళ్తే మనకి గాజువాక రూట్ ఉంటుంది, తర్వాత పెందుర్తిలో రూట్ ఉంటుంది. మనం మళ్ళీ సర్కిల్ తిరుక్కుని వస్తే మనకి ఏముంటుందో తెలుసు కదా, మద్దిలపాలెం రోడ్ ఉంటుంది. సో అక్కడ క్లియర్గా బోర్డ్స్ కూడా పెట్టారు, కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం చాలా బాగుంటుంది. మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ పైన మనకి బోర్డ్స్ కనబడతాయి చూడండి. అక్కడ మర్రిపాలెం ఎయిర్పోర్ట్ రెండు బోర్డ్స్ ఉన్నాయి. సో అక్కడ క్లియర్గా కూడా మనకు కనబడుతున్నాయి. సో మనం ఇలా వెళ్ళి దాటామంటే ఈజీగా ఫ్లైఓవర్ని దాటేయవచ్చు. ఇంకా ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ లేకుండా, తర్వాత పెడెస్ట్రియన్స్కి ఇబ్బంది కలగకుండా ఈ BRIDGES అయితే కట్టారు. తర్వాత ఈ BRIDGES వాడితే మాత్రం చాలా బెటర్, యాక్సిడెంట్స్ కూడా చాలా తక్కువ అవుతాయి. ఇంకా మన ఫ్లైఓవర్ స్పీడ్ వచ్చేసి ట్వంటీ పెట్టారు. సో మనం ఫార్టీ వెళ్ళినా ప్రాబ్లం లేదు, కానీ ఫార్టీ దాటితే మాత్రం చాలా ప్రాబ్లం. సో మనం ఇంకా ఇలా ముందుకెళ్తే మనకి శ్రీ ప్రథమ ఉమా విశ్వేశ్వర కుమారస్వామి దేవస్థానం ఉంటుంది. ముందు కనిపిస్తుంది కదా, అదే మన దేవస్థానం, కుమారస్వామి దేవస్థానం.
సో ఇదంతా కూడా మీకు నేను చూపించలేదు, పైన మొత్తం చూపించాను. నా డిస్క్రిప్షన్లోని లింక్స్ ఉంటాయి, అవి చూడండి. ప్రతి వీడియో ఉంటుంది ఎన్ఏడి గురించి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. అంటే పై రోటరీ కంప్లీట్ అయింది కదా, అప్పటి నుంచి ప్రతి వ్లాగ్ ఉంటుంది. స్టార్టింగ్ వ్లాగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ రోజైతే వ్లాగ్ నాకు చాలా నచ్చింది. నాకు ఇన్ని వ్లాగ్స్లో బాగా నచ్చిన వ్లాగ్ అయితే మాత్రం ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఎందుకంటే ఆ వ్లాగ్లో నేను చాలా అందంగా కనబడుతున్నాను, అందుకే ఆ వ్లాగ్ అంటే నాకు చాలా ఇష్టం. సో తర్వాత మనం ఇలా ముందుకు వెళ్తే మనకి ఇంకొక బ్రిడ్జ్ వస్తుంది. సో ఆ బ్రిడ్జ్ కూడా మీకు చూపిస్తాను. మనమైతే ఏ బ్రిడ్జ్లో మీద ఉన్నామో తెలుసు కదా, జ్ఞానాపురం వెళ్ళే బ్రిడ్జ్, తర్వాత గాజువాక వెళ్ళే బ్రిడ్జ్ అనమాట. మనం ముందుకు వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే జ్ఞానాపురం వెళ్తాం, రైట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ సైడ్ వెళ్తాం, ఎయిర్పోర్ట్ అంటే గాజువాక సైడ్ వెళ్తాం అనమాట. ఈ డెవలప్మెంట్ మొత్తం అవడం గల కారణం V M R D A, Visakhapatnam metropolitan region development authority. వాళ్ళు ఈ ప్లాన్ చేశారు కాబట్టే మనకి ఈరోజు NAD flyover వచ్చింది. చాలా బాగుంది చూడడానికి, అందంగా ఉంది. మన విశాఖపట్నంలో ఒక ఒక బ్యూటిఫుల్ డెస్టినేషన్గా ఉంటుంది అనుకుంటున్నా. తర్వాత కొద్ది రోజులు అయితే మీకే తెలుస్తుంది ఈ ప్లేస్ ఎంత బాగుంటుందో. ఎందుకంటే ఇప్పుడే మొక్కలు నాటారు, ఆ మొక్కలు నాటడం కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగా కనబడుతుంది. సో చూశారు కదా, చుట్టూ చాలా బాగుంది చూడడానికి. ఇంకా పైనుండే బ్లూ షేడ్ అయితే మాత్రం చాలా అందంగా కనబడుతుంది. సో మనమైతే ఇలా ముందుకు వెళ్ళి మిగిలిన రెండు పెడెస్ట్రియన్ BRIDGES కూడా చూద్దాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం అలా లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, లెఫ్ట్కి వెళ్తే మనకి ఇంకొక పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఎక్కడికి వెళ్తామో మీకు చెప్తాను. సో బోర్డ్స్ చూసి మీకు చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో లెఫ్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్తాం, రైట్కి వెళ్తే గోపాలపట్నం వెళ్తాం. సో బోర్డ్స్ చూసారా క్లియర్గా ఉన్నాయి. సో ఇలా ముందుకు వెళ్తే మనకి అక్కడ పైన ఉండే బ్రిడ్జ్ కనబడుతుంది, ఇక్కడ కింద వెళ్తున్న వెహికల్స్ కనబడతాయి. చాలా బాగుంది కదా. ఒకే రోడ్డు మీద కింద నుంచి వెహికల్స్ వెళ్తాయి, పైనుంచి వెహికల్స్ వెళ్తాయి, మధ్యలో మనం వెళ్తాం. అసలు వినడానికి చాలా బాగుంది. సో చూస్తే ఇంకా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పైన బ్లూ షేడ్ అది మాత్రం ఒక రకంగా కనబడుతుంది. అంటే ఒక కొత్త లుక్ ఇస్తుంది అనమాట ఆ ఫ్లైఓవర్కి. మీరు ఒక వీడియో చూడండి, నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ వీడియోలో అయితే మీకు పైనుంచి లుక్ ఎలా ఉంటుందో కనబడుతుంది, చాలా బాగుంటుంది. నేను వీడియో చేస్తున్నప్పుడు అక్కడ వర్క్ చేస్తున్న టెక్నికల్ ఆపరేటర్స్ వచ్చారు. సో వాళ్ళైతే చెప్తున్నారనమాట, ఫ్లైఓవర్ ఎంత అందంగా తయారవడానికి మేమే కారణం అని చెప్పేసి. సో జస్ట్ చాలా బాగుంది వాళ్ళతో మాట్లాడడం కూడా. సో వాళ్ళే అనమాట. ఇదిగోండి ఈయన ఈయన వీళ్ళిద్దరూ టెక్నికల్ ఆపరేటర్స్. టెక్నికల్ ఆపరేటర్స్ అని చెప్పి వాళ్ళు నాకు చెప్పలేదు, కానీ నేనే తెలుసుకోగలను యాజ్ ఏ సివిల్ ఇంజనీర్గా. బ్లూ క్యాప్ పెట్టుకుంటే వాళ్ళు ఎలక్ట్రీషియన్స్ అవ్వచ్చు, కార్పెంటర్స్ అవ్వచ్చు, లేదా ఏదైనా టెక్నికల్ ఆపరేటర్స్ అవ్వచ్చు. సో వీళ్ళే. సో వీళ్ళని నా ఛానల్లో చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇంకా మిగిలిన ఒక పార్ట్ ఉంది, ఆ పార్ట్ కూడా చూద్దాం. తర్వాత మనం స్టార్ట్ అండ్ ప్లేస్కి వెళ్ళి వ్లాగ్ని ఎండ్ చేద్దాం. ఇంత పర్ఫెక్ట్గా మన NAD flyover రావడానికి గల కారణం Vijay Nirman company private limited.
సో చూశారు కదా, అక్కడ బోర్డింగ్ కూడా ఉంది. ఇంకా మన ముఖ్యమంత్రి గారికి welcome కూడా ఉంది. సో రేపటి వ్లాగ్లో మీరు చూస్తారు ఆ welcome boards అవి. ఈరోజు అయితే మీకు ఓన్లీ పార్క్ చూపిస్తున్నా కాబట్టి మీకైతే ఆ బోర్డ్స్ అవి కనిపించవు. సో రేపటి వ్లాగ్లో మీరైతే మాత్రం చూడొచ్చు, చాలా బోర్డ్స్ అయితే పెట్టారు. కానీ ఆయన రాలేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆయన వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా వెంకటేశ్వర టెంపుల్ కూడా బీచ్ రోడ్లో ఓపెన్ చేయలేదు. అది కూడా ఓపెన్ చేస్తే నాకైతే వ్లాగ్ చేయాలని ఉంది. సో ఆ వెంకటేశ్వర టెంపుల్ ఓపెన్ చేస్తే మాత్రం ఫస్ట్ వ్లాగ్ నేనే చేద్దాం అనుకుంటున్నాను. సో మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను. సో మీరు అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి అనుకుంటున్నా. సో ఇక మనమైతే ఇంకొక పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ చూసి అలా వెనక్కి వెళ్ళిపోదాం. వెనక్కి వెళ్ళి ఎక్కడికి వెళ్తామంటే లాస్ట్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ లాస్ట్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాం. అంటే ఎక్కడ స్టార్ట్ అక్కడికి. ఈ స్టెప్స్ అయితే ఫ్లైఓవర్ నుంచి కిందకి వెళ్ళడానికి. సో ఇక్కడ లాస్ట్ చూసుకుంటే గోపాలపట్నం మద్దిలపాలెం అనమాట. తర్వాత ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి మద్దిలపాలెం జ్ఞానాపురం ఉంటుంది. ఆ బ్రిడ్జ్, ఆ ముందు బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఆ బ్రిడ్జ్ అయితే మాత్రం ఇక్కడ నుంచి కూడా వెహికల్స్ రావటం పోవడం కనబడతాయి. మనం స్ట్రైట్గా వెళ్తే కనబడుతున్నాయి కదా ముందు, అలా వెళ్తే మద్దిలపాలెం వెళ్తాం. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. సో కొంచెం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళాక మీకు ఇంకో బోర్డు కూడా చూపిస్తాను. ఆ బోర్డు చూపించిన తర్వాత నేనైతే వ్లాగ్ నేను చేస్తాను. సో రేపటి వ్లాగ్ మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే ఎన్ఏడి ఫ్లైఓవర్లో ట్రాఫిక్ జామ్స్ ఎందుకు అవుతున్నాయో మీకు చెప్తాను. సో మనం ఇక్కడ చూసుకుంటే మనకి లెఫ్ట్లో మద్దిలపాలెం ఉంది, రైట్లో మర్రిపాలెం ఉంది. అంటే మనం లెఫ్ట్కి వెళ్తే మద్దిలపాలెం, రైట్కి వెళ్తే మర్రిపాలెం వెళ్తాం. మర్రిపాలెం అంటే మనం రైల్వే స్టేషన్ రోడ్ అనమాట, రైల్వే స్టేషన్కి వెళ్తాం. సో ఇక మిడిల్లో మీకు చూసారు కదా, అక్కడ ఫౌంటైన్ ఉంది. మిడిల్లో మనకి ఒక స్ట్రీట్ లైట్ ఉంటుంది, పెద్ద స్ట్రీట్ లైట్. ఇదంతా కూడా మనకి పార్క్ అనమాట. సో చుట్టూ మొక్కలు ఉన్నాయి కదా, చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నేను తీసిన ఫొటోస్ అనమాట. అక్కడ ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే అవుతున్నాయి, మొక్కలు వేస్తున్నారు. తర్వాత పైన షీట్స్ వేశారు కదా, షీట్స్కి బోల్ట్స్ అవి బిగిస్తున్నారు అనమాట. ఆ మిడిల్లో కనబడుతుంది చూసారా, అదే మనకి వాటర్ ఫౌంటైన్. ఈవినింగ్ అయితే ఆన్ చేస్తారు. ఇంకా లైటింగ్స్ కూడా ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. సో ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా అది తీసి మీకు చూపిస్తాను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తానండి, మంచి వ్లాగ్స్ చేస్తాను. Thank you so much friends.